Hey hi hello అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. రెండు వేల పదిహేడు కేరళ ఆగస్ట్ ఆ టైంలో ఆగస్ట్ పద్నాలుగవ తారీఖు న్యూస్ పేపర్ చదువుతున్నటువంటి టామీ థామస్ అనే ఒక ఆటో డ్రైవర్ షాక్కి గురవడం జరిగింది. అది ఏంటనంటే తన భార్య అయినటువంటి నిమిష ప్రియ యెమెనీస్లో పెళ్లి చేసుకున్న, అంటే యెమెన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకొని అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి వాటర్ ట్యాంకులో డెప్ చేయడం జరిగింది. సో ఇది చదివిన టామీ థామస్ షాక్కి గురయ్యారు. సో దీని గురించి మనం డీప్గా వెళ్ళాలి అని అంటే అసలు ఈ టామీ థామస్ ఎవరు, ఆ నిమిష ప్రియ ఎవరు, చనిపోయినటువంటి ఆ సెకండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో తలాల్ అహ్మద్ మెహదీ అనే వ్యక్తి ఎవరు అనే దాని గురించి మనం డీప్గా చర్చించుకుందాం. Okay, let's get into the video. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కేరళలోని పాలకాడ్ డిస్టిక్లో జన్మించినటువంటి నిమిష ప్రియ చాలా పూర్ ఫ్యామిలీలో తను జన్మించడం జరిగింది. తన తల్లిదండ్రులు డైలీ లేబర్స్, అంటే రోజు రోజుకు రోజు కూలికి వెళ్ళి వచ్చిన పైసలతోని పూట గడిచే ఒక మధ్యతరగతి కుటుంబంలో, మధ్యతరగతి కూడా కాదు, లో క్లాస్ పువర్ కుటుంబంలో జన్మించినటువంటి నిమిష ప్రియ చదువుకుంటూ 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 టెన్త్ క్లాస్ అయిపోయింది. అయిపోయిన తరుణంలో నెక్స్ట్ what next studies అని చెప్పేసి అనుకునే తరుణంలో ప్లస్ వన్ ప్లస్ టూ కూడా చదివింది. దాని తర్వాత టౌన్ చర్చికి సంబంధించినటువంటి ఒక రిలీజియస్ చర్చి, ఆ ఈ యొక్క సిస్టర్స్ కానీ ఫాదర్స్ కానీ ఎవరైతే ఉన్నారో తనకి నర్సింగ్ చేయడానికి హెల్ప్ చేశారు. సో వాళ్ళ హెల్పింగ్తో ఈమె నర్సింగ్ అనేది పూర్తి చేయడం జరిగింది. సో నిమిష ప్రియ నర్సింగ్ చేసి కంప్లీట్ అయిన తర్వాత ఇండియాలో ఏదో ఒక నర్సింగ్ కోర్సులో ఏదో ఒక హాస్పిటల్లో కానీ లేకపోతే సొంతంగా క్లినిక్ పెట్టుకోవడము, ఏదో ఒక నర్సింగ్ అయితే కంటిన్యూ చేయాలి అని చెప్పేసి జాబ్ చేయాలి అని చెప్పేసి ఆలోచించిన తరుణంలో ఆమెకి గ్రాడ్యుయేషన్ ఇంకా పూర్తి కాలేదు. సో యాక్చువల్గా మన ఇండియాలో ఎక్కడ చూసినా గ్రాడ్యుయేషన్ లేకుండా జాబ్ ఇవ్వడం అనేది చాలా కష్టం. సో అలా ఆలోచిస్తున్న టైంలో ఆమెకి ఒక థాట్ అనేది వచ్చింది. సో ఇండియాలో ఎలాగో మనకి జాబ్ రాదు, సో మనం మనకి అంటే most of the Kerala people Arab కంట్రీస్కి అంటే సౌదీ అరేబియా కానీ యమన్ కానీ ఖతార్, కువైట్ వెళ్ళడానికి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే most of the Kerala people were staying in Saudi Arabia. So ఆ విధంగా ఇతరుల సహాయంతో ఆమె అరబ్ కంట్రీలో అరబ్ కంట్రీలో భాగమైనటువంటి యమన్ అనే కంట్రీకి వెళ్ళడం జరిగింది.
సో సో అలా వెళ్ళిన ఆమె అక్కడ హాస్పిటల్లో నర్సుగా జాయిన్ అయ్యి అక్కడ నర్సింగ్ చేస్తూ కొన్ని కొన్ని పైసలు సంపాదించుకొని ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఇంటికి పంపించడం జరిగిన తర్వాత వాళ్ళ కండిషన్ అంటే ఆ పువర్ కండిషన్ ఏదైతే ఉందో కొంచెం మెరుగుపడింది. ఎప్పట్లాగా కాకుండా కొంచెం వాళ్ళు మిడిల్ క్లాస్లోకి ఎంటర్ అయ్యే స్టేజ్లో ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ. సో అలా చేస్తూ చేస్తూ కొన్ని రోజుల తర్వాత అక్కడి నుంచి పైసలు పంపించి ఇక్కడున్న వాళ్ళ స్టేటస్ ని కొంచెం మెరుగులోకి తీసుకొని వచ్చిన నిమిష ప్రియ అక్కడ మళ్ళీ ఇక్కడికి తిరిగి రావడం అనేది జరిగింది. సో తిరిగి వచ్చిన తర్వాత టామీ థామస్ అనే ఆటో డ్రైవర్ని పెళ్లి చేసుకొని అతన్ని కూడా యమన్ తీసుకువెళ్ళడం అయితే జరిగింది. సో యమన్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు వెళ్ళారు. అతను ఒక అసిస్టెంట్ ఎలక్ట్రిక్ గా ఎలక్ట్రానిక్ పర్సన్ గా జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత వాళ్ళిద్దరూ తమ తమ డ్యూటీలు చేసుకుంటూ జీవన జీవనాన్ని కొనసాగిస్తున్న తరుణంలో వాళ్ళకి ఒక పాప పుట్టడం జరిగింది. పాప పుట్టిన తర్వాత వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది వాళ్ళకి సరిపోవట్లేదు, వాళ్ళ జీవన ఉపాధికి సరిపోవట్లేదు. సో అలా సరిపోకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వాళ్ళు మరలా తిరిగి ఇండియాకి రావడం జరిగింది. ఇండియాకి వచ్చి వాళ్ళు అంటే వేరే ప్లాన్తో వచ్చారు. ఎలా అంటే ఇండియాకి వచ్చి అక్కడ పైసలు కొన్ని పోగు చేసుకొని రిలేటివ్స్ ని వాళ్ళని కొంచెం అడిగి పైసలన్నింటినీ దగ్గర చేసుకొని ఇక్కడికి యమన్కి వచ్చి ఒక మనం కూడా సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళు భారతదేశానికి తిరిగి రావడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత ఆమె బంధుమిత్రుల దగ్గర, స్నేహితుల దగ్గర, తెలిసిన వాళ్ళందరి దగ్గర పైసలు బారో చేసుకొని అంటే అప్పుగా అప్పు కింద తీసుకొని దగ్గర దగ్గర ఒక యాభై లక్షల రూపాయలు మాత్రం పోగు చేయడం జరిగింది. సో ఆ యాభై లక్షలు తీసుకొని యమన్ వెళ్దాం అనుకునే ఆ టైంలో తన భర్త ఏం చేశాడనంటే పాపను తీసుకొని అతను అక్కడే ఉండిపోవడం జరిగింది. ఉండిపోయిన తర్వాత సో నిమిష ప్రియ చెప్పినటువంటి మాటలు ఇవి తన భర్తతో. సో మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి క్లినిక్ స్టార్ట్ చేస్తాను. క్లినిక్ స్టార్ట్ చేసి ఓకే మంచిగా రన్ అవుతుంది, పర్లేదు, ఆ మన మనకి సరిపోతుంది, మనకి ఆదాయం ఎక్కువ ఉంటుంది, మనం ఎటువంటి ఇబ్బందులు పడనవసరం లేదు అనుకున్న టైంలో మిమ్మల్ని మేము నేను మీకు కాల్ చేస్తాను, కాల్ చేసినప్పుడు మీరు పాపం తీసుకొని వచ్చేయండి అని చెప్పేసి ముందు నిమిష ప్రియ యమన్కి వెళ్ళడం జరిగింది. సో యమన్కి వెళ్ళిన తర్వాత అక్కడ వేరే హాస్పిటల్లోనే అంటే ఆ యమన్ క్యాపిటల్ అయినటువంటి సాలా అనే సిటీలో ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఈ నర్సింగ్ అయితే చేస్తుంది. సో అలా నర్సింగ్ చేస్తూ చేస్తూ పరిచయాలు అనేటి కామన్ గా ఎక్కడికి వెళ్ళినా మనుషులకి ఆ, ఒకళ్ళ ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ ద్వారా లేకపోతే మాట మాట మాట్లాడుకుని పరిచయం అనేది కామన్ గా జరుగుతానే ఉంటుంది, పెరుగుతానే ఉంటాయి. సో అదే విధంగా నిమిషా ప్రియా కూడా పక్కన ఒక టెక్స్టైల్ షాప్ ఉన్నటువంటి తలా అహ్మద్ మెహదీ అనే వ్యక్తితో పరిచయంగా పరిచయం అవ్వడం జరిగింది. సో ఈ పరిచయాన్ని తన భర్తకి అండ్ తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా పరిచయం చేసింది. సో ఆ మెహదీ అనే పర్సన్ ప్రతి టెన్ డేస్కి ఒకసారి ఆ, ఇండియాకి రావడం, వాళ్ళని కలవడం, ఇలా చాలా మంచిగా వాళ్ళ కుటుంబంలోకి ఇమిర్చుకుపోయాడు, అంటే కలిసిపోయాడు. సో నిమిష ప్రియ తన భర్తకి, నిమిష ప్రియాకి అతను మంచి స్నేహితుడు. వాళ్ళకి ఏ విధ ఏ విధంగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ సహాయం చేస్తూ ఉన్నాడు. సో ఆటోమేటిక్ గా వాళ్ళందరూ తను మంచితనాన్ని యాక్సెప్ట్ చేసి అతను అమాయకుడు, నోట్లో వేలు పెట్టినా కొరకనటువంటి కొరకలేనటువంటి అమాయకుడు అని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఆ పూర్తిగా వాళ్ళ మైండ్ సెట్ లోకి అలా ఎక్కించుకున్నారు. సో అలా ఎక్కించుకున్న తర్వాత వాళ్ళు అక్కడ ఆ, ఇలానే కంటిన్యూ అవుతున్నారు. ఆమెమో నర్సింగ్ గా, ఇతనేమో పరిచయం పెరిగింది. సో ఇంకా బెటర్ జాబ్స్ కోసం ఆమె వెతుక్కుంటుంది. సో అదే విధంగా తన కోరిక అంటే తన గోల్ ఏదైతే ఉందో, సొంతంగా క్లినిక్ స్టార్ట్ చేయాలనే గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ కి ఆ రీచ్ అవ్వడం కోసమే తన అడుగుజాడలు అయితే వేస్తూ ఉంది. సో అదే తరుణంలో ఆ ఈ మెహదీ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి తమ యొక్క ఆలోచనలు, తన యొక్క కోరికను చెప్పడం జరిగింది. సో అలా చెప్పిన తర్వాత మెహదీ హెల్ప్ చేయడానికి కొన్ని కొన్ని సలహాలు అయితే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏమైందనంటే యమన్ లో ఒక సివిల్ వార్ అనేది స్టార్ట్ అయింది. యమన్ కి మరియు ఇరాన్ కి సంబంధించినటువంటి కొంతమంది ముస్లిమ్స్ వాళ్ళ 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 యొక్క సంఘాల మధ్య సివిల్ వార్ అనేది జరగడం స్టార్ట్ అయింది. ఆ సివిల్ వార్ వల్ల అక్కడ యమన్ ఆ ఏదైతే ఉన్నదో అక్కడ ఆ గవర్నమెంట్ ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో, ఇతర దేశాల నుంచి వచ్చి యమన్ లో ఉంటున్నటువంటి ఫారినర్స్ ఎవ్వరూ కూడా వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలే తప్ప ఇక్కడుండి సొంత బిజినెస్లు చేయడానికి ఆస్కారం లేదు అని చెప్పేసి వాళ్ళు అక్కడ పూర్తిగా ఇలాంటి ఒక నోటీస్ ని రిలీజ్ చేసి బ్యాన్ చేయడం జరిగింది. సో బ్యాన్ చేసిన తరుణంలో వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైనా బిజినెస్ పెట్టుకోవాలి అని అనుకుంటే మా జెన్ కానీ అంటే ఉమెన్ కానీ మెన్ కానీ అక్కడ గ్రీన్ కార్డ్, ఇప్పుడు సహజంగా కేరళ సారీ అమెరికా వెళ్ళినా లేకపోతే ఫారిన్ కంట్రీస్ కి, యూరోపియన్ కంట్రీస్ కి ఎక్కడికి వెళ్ళినా అక్కడ మనం గ్రీన్ కార్డ్ పొందితే మనం కూడా అక్కడ సిటి సిటిజన్ అని తేలిన తర్వాత నువ్వు ఏం చేసినా కానీ అక్కడ నడుస్తుంది. సో అదే విధంగా యమన్ లో కూడా గ్రీన్ కార్డు పొందడం కోసం అక్కడ ఉన్న వ్యక్తులు ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నువ్వు ఆ యమన్కి సంబంధించిన అమ్మాయివో అబ్బాయివో అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి. సో అలా చేసుకుంటే నువ్వు అక్కడ ఏం చేయడానికైనా చెల్లుతుంది. సో అలాగా ఇట్లాంటి నోటీస్ వచ్చిన తర్వాత నిమిష ప్రియ ఏం చేసిందనంటే, సో వెళ్ళి తన మిత్రుడైనటువంటి తలాల్ అహ్మద్ మెహదీని సహాయం కోరడం జరిగింది. సో అతను కొంచెం అది అడ్వాంటేజ్ గా తీసుకొని అతను ఏం చేశాడనంటే నిమిష ప్రియకి ఈ విధంగా చెప్పాడు, ఓకే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకో, లీగల్ గా అంటే ఏ సర్టిఫికేట్ లేకుండా ప్రజలలో తెలిసేటట్లు నన్ను మ్యారేజ్ చేసుకో, మ్యారేజ్ చేసుకున్నాక నువ్వు పక్కనే క్లినిక్ పెట్టుకో, నేను నీకు సపోర్టివ్ గా ఉంటా, కొంచెం ఎదిగిన తర్వాత మీ హస్బెండ్ అండ్ పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొని రావచ్చు, దానికి కూడా నేను సపోర్ట్ చేస్తా అని చెప్పేసి, హెల్ప్ చేస్తా అని చెప్పేసి అతను ఆమె నమ్మించాడు. సో ఎప్పటి నుంచో పరిచయం ఉంది, అతని గురించి పూర్తిగా తెలిసినటువంటి నిమిష ప్రియ అతనితో చేతులు కలిపి ఒక క్లినిక్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో అలా క్లినిక్ ని స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజుల వరకు బాగానే ఉన్నారు. ఒక ఆరు నెలలు అయితే గడిచిపోయింది, అంతా బాగానే ఉంది. సో బాగానే ఉంది, ఓకే అంతా పర్లేదు, మనకి మంచి ఇన్కమే వస్తుంది, మనం ఇక్కడ ఉండడానికి వీలు పడుతుందని చెప్పేసి రోజు రోజు కాల్స్ చేస్తూ తన భర్తతోనూ తన కూతురుతోనూ తల్లిదండ్రులతోనూ మాట్లాడే నిమిష ప్రియ తన భర్తని తీసుకొని రావడానికి ప్లాన్ చేసింది. సో ఇట్లా ప్లాన్ చేసిన తరుణంలో ఏమైందనంటే ఆ సివిల్ వార్ వల్ల ఇతర దేశాల నుంచి యమన్ కి వచ్చే వ్యక్తులు అందరినీ ఆ యమన్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది, అంటే పాస్పోర్ట్లు అన్నింటినీ రద్దు చేసింది. సో అట్లా వాళ్ళిద్దరు ఇక్కడ చిక్కుకొని పోయారు. వాళ్ళు వెళ్ళడానికి ఆ అంటే ఏమంటారు, వాళ్ళు వెళ్ళడానికి ఎటువంటి ప్లాన్ లేదు, ఎటువంటి రూట్ లేదు. ఎటు నుంచి వెళ్దామన్నా యమన్కి వెళ్ళడానికి ఎటువంటి ఆ ఏ విధంగా ప్రయత్నించినా కానీ అది జరిగి తీరటం లేదు. సో ఆ తరుణంలో ఏమైందనంటే నిమిష ప్రియ ఓకే అంతా సెటిల్ అయిన తర్వాత, అంతా ఓకే అయిన తర్వాత ఆ ఈ కంట్రీస్ ఈ వార్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు నిమ్మలంగా రండి, అప్పటికల్లా నేను ఈ క్లినిక్ ని చూసుకుంటా అని చెప్పేసి వాళ్ళకి ధైర్యం ఇచ్చిన తర్వాత మెల్లమెల్లగా తలాల్ అహ్మద్ మెహదీలోని చేంజ్, మార్పు అనేది కనపడ్డది. అది ఏం మార్పు అని అంటే, సో వాళ్ళిద్దరు కలిసి క్లినిక్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు కొంచెం కొంచెం మాట్లాడుకున్నారు, ఈ విధంగా ఈ విధంగా నీకు ఇంత షేర్ తీసుకో, నాకు ఇంత షేరు, నువ్వు ఈ పని చూసుకో ఆ పని చూసుకో అని కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి కదా, ఆ అగ్రిమెంట్స్ ప్రకారం వాళ్ళు స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేసిన ఆరు నెలల తర్వాత మెహదీలో ఒక మార్పు వచ్చింది. ఆ మార్పు ఏంటనంటే ఆమెకు తెలియకుండా ఎక్కువ షేర్ తీసుకోవడం, బయట ప్రచారం ఏం చేశాడనంటే ఆమె నా వైఫ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పడం, ఇది నా సొంత క్లినిక్ అని చెప్పడం, ఆ ఆమెకు తెలియకుండా పైసలు ఎక్కువగా తీసుకోవడం, ఇలాంటివి ఇలాంటివి బాగా ఆ చేస్తూ ఉన్నాడు. సో ఆమె క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసింది, ఏంటి ఇలా చేస్తున్నావేంటి, మన ఇద్దరం ఇలా కాదు కదా అనుకున్నది, ఆ నువ్వు సడన్ గా ఇంత మార్పు వచ్చిందంటే నువ్వు నువ్వు మంచోడు అని చెప్పేసి మీ ఫ్యామిలీ అంతా నమ్మాము, ఆ జస్ట్ మాకు ఇక్కడ ఉండడానికి ఆస్కారం కల్పిస్తావని చెప్పేసి నేను నువ్వు మ్యారేజ్ అలా అని అట్లాంటి మాటలు మాట్లాడితే నేను ఒప్పుకున్నాను తప్ప వేరే విధంగా కాదు, నువ్వు ఎందుకు అందరికీ నా సొంత భార్య అది అని చెప్పేసి ఇట్లా ప్రచారం చేస్తున్నావు బయట అని అతను సో ఆమె గట్టిగా అడగడం జరిగింది. గట్టిగా అడుగుతున్నప్పుడు ఆయన ఇక కొట్టడం స్టార్ట్ చేశాడు, సెక్షువల్ గా అబ్యూస్ చేయడం స్టార్ట్ చేశాడు. సో అక్కడి నుంచి తన బిహేవియర్ అనేది మారిపోయింది. సో ఆమెకి తెలియని విషయం ఏంటంటే తలాల్ అబ్దుల్ మెహదీ అనే వ్యక్తి వాస్తవానికి మంచోడు కాడు. సో అతని అతని మీద చాలా కేసులు అయితే ఉన్నాయి. సో అతను ఒక రకంగా చెప్పాలంటే ఒక కైండ్ ఆఫ్ సాడిస్ట్ ఆయన. అది అందులో పనిచేస్తున్నటువంటి కొంతమంది పర్సన్స్ అయితే చెప్పుకుంటూ వచ్చినా కానీ తన మంచితనాన్ని ఈమె ఎదురుగా చూసింది కాబట్టి ఆమె నమ్మలేకపోయింది. సో నమ్మకుండా అట్లా కంటిన్యూ అయింది. సో ఇక డే బై డే ఈ పెరుగుతున్న కొద్దీ ఆమె ఇంటికి కాల్ చేయడం తగ్గిపోయింది, ఫోన్ లాక్కున్నాడు, అండ్ తన భర్తకి కూతురికి కూడా కాల్ చేయట్లేదు, ఆ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తుంది. సో ఇట్లా ఇబ్బందులు ఫేస్ చేసుకుంటా అతను ఏమి చేయలేక వెళ్ళి కేసు పెడితే వాళ్ళిద్దరు కేసు పెట్టిన ప్రతిసారి అంటే కేసు పెట్టిన ప్రతిసారి అక్కడున్న పోలీసులు ఏం చేస్తున్నారంటే ఇది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇబ్బంది కాబట్టి, గొడవ కాబట్టి వాళ్ళిద్దరిని ఒకే సెల్లులో ఇస్తే వాళ్ళు ఒక మాట మీద వస్తారు, అంటే కాంప్రమైజ్ అవుతారు అనే ఉద్దేశం మీద ఎప్పుడు కేసు పెట్టినా వాళ్ళిద్దరిని ఒకటే సెల్లో ఉంచడం జరుగుతుంది. సెల్ అంటే జైల్లో ఉన్నటువంటి ఒక గదిలో, ఒకటే గదిలో ఉంచడం జరుగుతుంది. సో అలా అలా ఉంచడం వల్ల ఆమెకి ఏం సాటిస్ఫాక్షన్ దొరకట్లేదు, అతనిలో మార్పు ఏమీ కనపడట్లేదు. సో ఎలా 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 అని ఆలోచిస్తున్న తరుణంలో ఆ జైల్లో ఉన్న ఆ జైల్లో ఒక జైలర్ పరిచయం అయింది ఆమెకి. అంటే ఆమె కూడా ఉమెనే. సో పరిచయం అయ్యి ఇతని గురించి ఆమెకి పూర్తిగా తెలుసు. సో తెలిసి ఇతను ఇలా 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 అని చెప్పేసి ఆమెకి చెప్పడం జరిగింది. నిమిష ప్రియ ఎన్ని విన్న తర్వాత చాలా భయప్రాంతులకు గురయ్యి, సో నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఆ జైలర్ని అడిగితే ఆ జైలర్ ఏం చెప్పాడనంటే, ఆ జైలర్ ఏం చెప్పిందనంటే అతనికి ఏదో ఒక రకంగా మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చి అతను స్పృహ కోల్పోయిన తర్వాత నీ పాస్పోర్ట్ని తీసుకొని దయచేసి నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళిపో అని చెప్పేసి అట్లా చెప్పడం జరిగింది. సో అదే ఆ ఆమె చెప్పిన మాటలే ఈమె ఫాలో అవుతూ ఒకరోజు ప్లాన్ చేసి అంతా సిద్ధమైన తర్వాత మెహదీ ఇంటికి వచ్చినాక అతనికి మత్తు మత్తు వచ్చేలా ఆ పదార్థం ఏదైతే ఉందో అది ఇచ్చి అతని దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకొని వెల్ వెళ్దా వెళ్ళిపోదాం వదిలి దేశం వదిలి వెళ్ళిపోదాం అనుకునే తరుణంలో ఈ టెన్షన్లలో ఈ భయానికి ఆమె ఎక్కువ డోస్ ఇచ్చింది. ఆ మత్తు ఎక్కువ డోసు ఇవ్వడం వల్ల మెహదీ చనిపోయాడు. సో చనిపోయిన మెహదీ డెడ్ బాడీని ఏం చేయాలో తెలియక అదే క్లినిక్ లో పనిచేసినటువంటి హన్నా అనే ఒక ఆమెతో మాట్లాడి తమ హెల్ప్ తీసుకొని వాళ్ళిద్దరూ కలిసి ఆ డెడ్ బాడీని ముక్కలు ముక్కలు కిందగా నరికి వాటర్ ట్యాంక్ లో డిప్ చేయడం అనేది జరిగింది. అంటే ఆ వాటర్ ట్యాంక్ లో కిందకి పూర్తి చేయడం అనేది జరిగింది. సో ఈ హన్నా అనే వ్యక్తి ఆమెకు ఎందుకు సహాయం చేశాడు అని అంటే, సారీ ఎందుకు సహాయం చేసింది అని అంటే, ఆమె డైలీ చూస్తూ ఉంది అతను ఎంత ఇబ్బంది పెడుతున్నాడు, ఎంత టార్చర్ పెడుతున్నాడు ఈ నిమిష ప్రియ అని డైలీ చూస్తుంది. కాబట్టి ఆ జాలితో ఇతను చనిపోయినా బాధ లేదు, ఈమెకు స్వేచ్ఛ కలుగుతుంది అనే ఆలోచనతోని వాళ్ళు ఆ ముక్కలు ముక్కలుగా నరికి వాటర్ ట్యాంకులో డిప్ చేయడానికి హెల్ప్ చేసింది. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉంది. ఆ తరువాత ఈ తలాల్ అహ్మద్ మెహదీ కుటుంబం ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారు, మా కొడుకు కనిపించడం లేదు అది అని చెప్పేసి తమ బంధుమిత్రులు కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి కేసు పెట్టారు. సో పోలీసులు అక్కడ ఆ స్టార్ట్ చేయడం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేస్తున్న తరుణంలో ఈ నిమిష ప్రియ పాస్పోర్ట్ తీసుకొని దేశం వదిలి వెళ్ళిపో వెళ్ళిపోవడానికి ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళింది. ఎయిర్పోర్ట్ లో తనని పోలీసులు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత తీసుకొని వచ్చి జైల్లో కూర్చోబెట్టి ఇవంతా ఆ ఏమంటారు ఎంక్వైరీ చేసిన తర్వాత మొత్తం అయిపోయి సో అతనిని చంపింది ఈమెనే అని చెప్పేసి ప్రూవ్ చేయడం జరిగింది. సో అట్లా ప్రూవ్ చేసిన తర్వాత యమన్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఆమెకి ఉరిశిక్ష విధించాలి అని చెప్పేసి ఒక క్లియర్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే, అంటే ఇన్ఫర్మేషన్ కాదు నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఉరిశిక్ష వెయ్యాలి నిమిష ప్రియాకి, భారతీయుల భారతీయురాలు అయినటువంటి నిమిష ప్రియాకి ఉరిశిక్ష పడుతుంది అని చెప్పేసి అది సోషల్ మీడియా వల్ల తమ పేరెంట్స్ కి, తన హస్బెండ్ కి అండ్ ఇతర ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ న్యూస్ స్ప్రెడ్ అయింది. స్ప్రెడ్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. అసలు ఏమైంది ఏందని చెప్పేసి కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత వాళ్ళందరూ ఒక దీని మీదకి వచ్చారు. ఏంటంటే నిమిష ప్రియ తప్పేం లేదు, దయచేసి నిమిష ప్రియని వదిలేయండి అని చెప్పేసి కుటుంబ సభ్యులు స్టార్ట్ చేశారు. దాని తర్వాత తన భార్య ఈ మా తన భర్త ఈ మాటను స్టార్ట్ చేశారు. తన కుటుంబం భర్తే కాకుండా ఇతర కేరళలో కేరళలో ఉన్నటువంటి ఇతర ప్రజలు కూడా ఆమెకు సపోర్ట్ చేస్తూ ఉరిశిక్ష వద్దు, దాన్ని తీసేయాలని చెప్పేసి తీవ్రంగా ఖండిస్తున్నాం మేమని చెప్పేసి లెటర్లు అయితే పంపడం జరిగింది. ఎన్ని లెటర్లు పంపినా ఏం చేసినా ఆమెకు ఉరిశిక్ష మాత్రం తప్పదు అని చెప్పేసి యమన్ గవర్నమెంట్ గట్టిగా నోటీస్ అయితే పంపించింది. సో నోటీస్ పంపించిన తర్వాత ఇది రోజు రోజుకి చాలా పెద్ద సివియర్ మ్యాటర్ గా మారిపోతుంది. ఇది స్టేట్ పొలిటిక్స్ నుంచి నేషనల్ పొలిటిక్స్ వరకు రావడం అయితే జరిగింది. దీని మీద ప్రతి ఒక్క ఇండియన్ పొలిటీషియన్ అయితే ఆ ట్వీట్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి ఒక్క ఇండియన్ సోషల్ మీడియా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫోకస్ చేశాయి. సో ఫోకస్ చేసిన తర్వాత ఈ మ్యాటర్ సీఎం వరకు వెళ్ళింది. ఏ సీఎం? మన కేరళ సీఎం పినరాయి విజయన్ గారు కూడా ఒక లెటర్ రాసి మోదీ గారికి పంపించారు. ఏందనంటే యమన్లో ఉన్నటువంటి నిమిష ప్రియ మలయాళి అయినటువంటి ఆ అమ్మాయిని ఆమె ఆమె తప్పు ఏమీ లేదు, దయచేసి రిలీజ్ చేయమని చెప్పేసి ఆ ఒక లెటర్ అయితే రాయడం జరిగింది. దీని మీద ఆ మోడీ గారు కూడా ఒక టాపిక్ అయితే మాట్లాడడం జరిగింది. సో వీళ్ళు ఇండియన్ గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్ గా ఆమెను ఉరిశిక్ష నుంచి తప్పించాలి, ఆమెను భారతదేశానికి తీసుకొని రావాలి అని చాలా ప్రయత్నాలు అయితే చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ఇండియా నుంచి యమన్ కి వెళ్ళినటువంటి కొంతమంది అంటే ఉంటారు కదా మధ్యవర్తులు, భారతదేశానికి యమన్ కి మధ్యవర్తులు, ఇక్కడ నుంచి కొంతమంది వీళ్ళు అక్కడ ఉండి వాళ్ళ స్టేటస్ తెలుసుకొని అక్కడ నుంచి కొంతమంది ఇక్కడికి వచ్చి ఉండడం ఇలాంటివి ఉంటాం కదా. అట్లాంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా బాగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అండ్ ఆ కోర్ట్ లాయర్లు కానీ, పెద్ద పెద్ద లాయర్లు, చిన్న చిన్న కాదు, సుప్రీం కోర్టులలో వాదించే లాయర్లు, అండ్ ఇండియన్ జస్టిస్ రూలర్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. అతను కూడా దీని మీద చాలా సీరియస్ గా తీసుకొని ఈ టాపిక్ ని ఆమె ఎటు ఎటే సరే ఎటు నుంచి అయినా సరే ఆమెకు ఆ ఉరిశిక్ష అనేది తప్పించాలి అని చెప్పేసి బాగా ప్రయత్నం చేశారు. సో ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసిన యమన్ గవర్నమెంట్ మాత్రం వాటన్నిటిని రిజెక్ట్ చేసింది. భారతదేశం నుంచి వచ్చిన ప్రతి లెటర్ ని రిజెక్ట్ చేసి ఆమెకు ఉరిశిక్ష మాత్రం తప్పదు అని చెప్పేసి గట్టిగా ముద్రేశారు. ఈ ముద్రేసిన తరుణంలో భారతదేశం అంటే ఈ ఇండియన్ గవర్నమెంట్ ఇంకో సైడ్ నుంచి కూడా వెళ్ళడానికి సిద్ధపడదు. ఎట్లా అంటే ఇప్పుడు ఇరాన్ యమన్ కి శత్రు దేశం కాబట్టి సో ఇరాన్ తో చేతులు కలిపి వాళ్ళ సహాయం తీసుకొని ఏమన్నా ఆమెను తీసుకురావచ్చేమో అని చెప్పేసి లీగల్ గా కాకుండా ఇల్లీగల్ గా కూడా చాలా ప్రయత్నం చేశారు. ఎంత ప్రయత్నం చేసినా గానీ ఆ ఉరిశిక్ష మాత్రం వాళ్ళు వేయకుండా ఉండము అని చెప్పేసి నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఆమెకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది, ఉరిశిక్ష పడాలి అని చెప్పేసి ఏ లెటర్ వచ్చినా ఎటువంటి అంటే ఎటువంటి ఆ news from government of India నుంచి వచ్చినా కానీ ఏదైనా వాళ్ళు ప్రతి ఒక్కదాన్ని రిజెక్ట్ చేసి ఆమె ఉరిశిక్షని two thousand twenty five July sixteenth కి పోస్ట్ పోన్ అనేది జరిగింది, పోస్ట్ పోన్ చేయడం అనేది జరిగింది. సో ఇలా పోస్ట్ పోన్ అయిన తరుణంలో వాళ్ళు ఇక భారతదేశం చేతులు ఎత్తేసారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో ఆ చేతులు ఎత్తేసింది, సోషల్ మీడియా కానీ చేతులు ఎత్తి మా వల్ల కాదు, ఇక మేమేం చేయలేమని చెప్పేసి కూడా అనుకున్న తరుణంలో ఆ రోజు ఆమెకి ఉరిశిక్ష వేసే రోజు రానే వచ్చింది. సో అప్పుడు ఒక ఇద్దరి వ్యక్తుల వల్ల, ఒక టూ రిలీజియస్ పర్సన్స్ వల్ల ఆమె ఉరిశిక్ష పోస్ట్ పోన్ కావడం జరిగింది. సో వాళ్ళిద్దరు ఎవరు అని అంటే మీరు చెప్తే నిజంగా షాక్ అవుతారు. ఎందుకంటే అందులో ఉన్న ఒక వ్యక్తి మన మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తే. మీరు లాస్ట్ లో ఈ వీడియో విన్న తర్వాత, అతని పేరు విన్న తర్వాత మీరైతే ఖచ్చితంగా షాక్ గురవుతారు. ఒకటి, భారతదేశంలో ఉన్నటువంటి ఆ ముస్లింలందరికీ పెద్ద అయినటువంటి అహ్మద్ మొహమ్ సారీ మొహమ్మద్ అలీ షాహ్ను సంథింగ్, ఆ పేరు నేను డిస్క్రైబ్ చేస్తా కింద. అతను అక్కడ ఉన్నటువంటి యమన్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అండ్ అదే విధంగా అక్కడ ఉన్న ప్రెసిడెంట్ అతను కూడా ముస్లిమే కాబట్టి సో వాళ్ళ వాళ్ళ రిలేషన్ లో మాట్లాడి ఆ కొంచెం ఆ ఉరి శిక్షని కొంచెం పోస్ట్ పోన్ చేసే విధంగా అతనైతే ఆ హెల్ప్ చేశారు. అండ్ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇతను కేఏ పౌల్ గారు. సో మీ అందరు షాక్ గురవచ్చు, ఎందుకంటే మోడీ గారు కానీ లేకపోతే ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, లాయర్లు, జడ్జిలు ఎంతమంది ట్రై చేసినా కానీ కుదరలేదు. ఆమె ఆ ఏమంటారు ఉరి శిక్షని తప్పించడం కానీ లేకపోతే పోస్ట్ పోన్ చేపించడం కానీ ఎవరి వల్ల కాని పనిని డాక్టర్ కేఏ పాల్ గారు చేశారు. అతని గురించి మనందరికీ తెలుసు. అతను ఎన్నో దేశాలు తిరిగాడు, ఎన్నో దేశాల్లో కాంటాక్ట్స్ అతని దగ్గర ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద వ్యక్తులు కూడా అతని ముందొచ్చి ఆ నీల్ డౌన్ చేసి ప్రేయర్ చేయించుకుని వెళ్తారు. అంతటి స్థాయి అయింది. ఈ మధ్యన ఏదో మన తెలుగు రాష్ట్రాలలో అతను ఒక జోకర్ చేసి చూస్తున్నారు తప్ప ఆ కేఏ పాల్ గారి గురించి కూడా ఒక వీడియో అయితే నేను ఖచ్చితంగా చేస్తా. ఆయన ఆ ఏంటి, ఆయన పాస్ట్ ఏంటి, ప్రజెంట్ ఏంటి అని చెప్పేసి కూడా ఒక వీడియో చేస్తా. సో ఆయన అక్కడికి వెళ్ళి రీసెంట్ గా యమన్ వెళ్ళి కూడా ఈ దీని మీద ఒక పీస్ వచ్చే విధంగా అక్కడ ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేసి అది వీడియో తీసి ఆన్లైన్ లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరి వల్ల ఆమెకు ఈ ఏమంటారు ఈ ఉరి శిక్ష అనేది పోస్ట్ పోన్ కావడం జరిగింది. సో ఆ పోస్ట్ పోన్ డేట్ అనేది వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు. సో అనౌన్స్ చేసిన తర్వాత ఏమైతుంది, ఏం జరగబోతుంది, అసలు ఈ నిమిష ప్రియాకి ఉరి శిక్ష పడుతుందా లేదా, వీళ్ళిద్దరు అంటే ఇప్పుడు రిలీజియస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు ఎంటర్ అయ్యారు కదా, వీళ్ళు ఏమన్నా చేంజ్ చేస్తారా, ఏ దేశం ఏ దేశం వల్ల ఏ గవర్నమెంట్ వల్ల కాని పనిని వీళ్ళు ఏమన్నా చేసి చూపిస్తారా అనేది సస్పెన్స్. ఇలాంటి వీడియో కోసం మీరు ఇంకా అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తా ఉంటే ఖచ్చితంగా మీకు వచ్చిన డౌట్లు కానీ మీకు వచ్చిన ప్రశ్నలు కానీ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్క క్వశ్చన్ కి నేను రెస్పాన్స్ ఇవ్వడానికి మాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఫర్దర్ వీడియోస్ అంటే ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నా తెలిసినా కానీ ఇమీడియట్ గా మీకు షేర్ చేసుకోవడానికి ముందుకు వస్తానని చెప్పేసి thank you so much. Channel ని సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.